సో రీసెంట్గా మలక్పేట్ దగ్గర, సో మలక్పేట్ నుంచి క్రాస్ అవుతున్న వ్యక్తిని ఒక అమ్మాయి లిఫ్ట్ అడిగింది. సో లిఫ్ట్ అడిగి కాస్త దూరం నన్ను కొంచెం డ్రాప్ చేస్తారా అని చెప్పి అడిగితే, సరే పోన్లే అమ్మాయే కదా, ఎవరు లేరు కదా అని హెల్ప్ చేద్దాం అనుకున్నాడో ఏమో తెలియదు, కానీ ఆయన కట్ చేస్తే ఆ అమ్మాయి డ్రాప్ అయ్యి ఈయన ఇంటికి వెళ్ళేసరికి చూస్తే జోబులో పర్సు లేదు, సెల్ ఫోను లేదు. ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాలేదు. సో నిజంగా ఆ అమ్మాయి పేరు చెప్తే ఆ అమ్మాయికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి వస్తుందని కూడా భయపడ్డాడు. సో అందుకని తెలివిగా ఏం చేసిందంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి, నేను బైక్ పై నుంచి వెళ్ళేటప్పుడు నా ఫోన్ జేబులో నుంచి జారి పడిపోయింది అని చెప్పిండు. అక్కడ పోలీసులు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తే కిలాడి లేడీ కథ బయటపడ్డది. ఇది మలక్పేటలో జరిగిన ఇష్యూ అయితే, రీసెంట్గా సికింద్రాబాద్లో కానిస్టేబుల్కే టోపీ పెట్టింది ఇంకొక కిలాడి లేడీ. సో అది ఏం చేసిండ్రంటే మిడ్ నైట్ టైంలో అక్కడ వర్క్ చేస్తున్న కానిస్టేబుల్, గస్తీ కాస్తున్న కానిస్టేబుల్కి వచ్చి ఒక్కసారి మీ కాంటాక్ట్ నెంబర్ ఇస్తారా, మా ఇంట్లో వాళ్ళకి కాల్ చేసి నేను సురక్షితంగా దిగాను, ఇక్కడ నుంచి నేను ఇంటికి బయలుదేరి వస్తున్నాను, నేను సేఫ్గానే ఉన్నాను అనే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని ఒక అమాయకంగా అడిగింది. పాపం పోలీసులే కాదు, ఆ టైంలో అర్ధరాత్రి అమ్మాయి అట్లాంటి కాల్ చేసుకోవాలి ఇంటి వాళ్ళకి అని అంటే ఎవరైనా ఇస్తారు. సో అట్లే ఆ కానిస్టేబుల్ కూడా ఇచ్చిండ్రు అనమాట. ఇచ్చిన తర్వాత కాల్ చేసింది వాళ్ళ ఇంట్లో వాళ్ళకి, నేను సేఫ్గానే రీచ్ అయ్యాను, ఇక్కడ నుంచి ఇంటికి బయలుదేరి వస్తున్నాను, ఇంకొక నలభై ఐదు నిమిషాల నుంచి గంటలోపు నేను వచ్చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేసింది. ఇక్కడ సీన్ కట్ చేస్తే మళ్ళీ రెండు రోజుల తర్వాత అర్ధరాత్రి కానిస్టేబుల్తో సరసాలు, మెసేజ్లు అండ్ దాంతోపాటు చాట్లు, ఈమె ఫోటోలు ఇవన్నీ పంపిన తర్వాత పర్సనల్గా నిన్ను కలవాలి అని రిక్వెస్ట్ చేసింది. పాపం కానిస్టేబుల్ అమ్మాయి మాటలకు పూర్తిగా మోసపోయాడు అనుకుంటా. అండ్ ఈయనకు కూడా ఏం ఉద్దేశం ఉందో గాడ్ నోస్. సో ఈ ఉద్దేశంతో ఆయన కూడా వెళ్ళి ఆ అమ్మాయిని కలిసినప్పుడు, నువ్వు నన్ను టార్చర్ చేసావని, లేదంటే నువ్వు నన్ను చేయబట్టుకొని లాగావని, నువ్వు నాతో చేసిన చాట్స్ అన్ని కూడా మీ అధికారులకు నేను ఇస్తాను అని రివర్స్ బెదిరించి లక్ష రూపాయలు, అక్షల అక్షరాల లక్ష రూపాయలు వసూలు చేసింది ఆ కానిస్టేబుల్ దగ్గర.